నమస్తే, VS ninety nine news కి స్వాగతం. దేశభక్తిని ప్రోత్సహించే ఆపరేషన్ సింధూర్ కార్యక్రమంలో భాగంగా మేము సైతం అనే నినాదంతో వికారాబాద్ జిల్లా కేంద్రం అశ్రునివాలి యాత్ర ఘనంగా నిర్వహించబడింది. ఈ యాత్ర జిల్లా ప్రజల్లో దేశభక్తిని నింపింది. ఆలంపల్లి నుండి ప్రారంభమైన ర్యాలీ ఎన్టీఆర్ చౌరస్తా వరకు సాగింది. జెండాలతో, దేశభక్తి నినాదాలతో మారుమ్రోగింది. ఈ కార్యక్రమంలో రాజకీయ పార్టీలకు అతీతంగా ప్రజలు, యువత, ప్రముఖులు, రాజకీయ నాయకులు అందరూ కలిసి దేశం కోసం తమ సంఘీభావాన్ని ప్రకటించారు. విద్యార్థులు, ఎక్స్ సర్వీస్ మ్యాన్లు, డాక్టర్లు, ఉద్యోగులు ఇలా వయస్సు, వృత్తి విభాగాలకు అతీతంగా ప్రజలు పాల్గొన్నారు. బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ సహా వివిధ పార్టీల నాయకులు భిన్నాభిప్రాయాలను పక్కన పెట్టి దేశం కోసం ఒకే గలంతో నడిచారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరూ కూడా మేము సైతం దేశానికి ప్రాణాలు అర్పించేందుకు సిద్ధమనే ఉద్వేగభరితమైన సందేశాన్ని సమాజానికి చాటి చెప్పారు. దేశ రక్షణ కోసం పోరాడిన వీర జవాన్ల త్యాగాలను స్మరించుకుంటూ వారి సేవకు ఘన నివాళులు అర్పించారు. పార్లమెంట్ ఎన్నికల వేళ కూడా దేశభక్తి అనే విలువను ముందుంచే ఈ కార్యక్రమంలో ప్రజల్లో మంచి స్పందన రేకెత్తించింది. ర్యాలీలో పాల్గొన్న విద్యార్థులు జై హింద్, జై భారత్, వందే మాతరం వంటి నినాదాలతో దేశభక్తితో మారుమోగిన ర్యాలీ పార్టీలకు అతీతంగా సాగిన ఈ చైతన్య యాత్ర దేశానికి ప్రజల మద్దతు ఎంత గాఢంగా ఉందో చాటి చెప్పిందని చూడొచ్చు.
అదేవిధంగా private school and college management, వివిధ రాజకీయ పార్టీలు, వివిధ ప్రజా సంఘాలు, మహిళలు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి విచ్చేయడం జరిగింది. కాబట్టి మాజీ సైనికులు కూడా ఇక్కడ విచ్చేయడం జరిగింది. అదేవిధంగా మెడికల్, డెంటల్ కాలేజీ విద్యార్థులు కూడా ఇక్కడ సంఘీభావంగా విచ్చేయడం జరిగింది. ఆయా ఆర్గనైజేషన్ నుంచి ఒక్కొక్కరిని మాట్లాడడానికి పిలుస్తున్నాం మిత్రులారా. దయచేసి ఈ సంఘీభావ ర్యాలీకి మద్దతుగా ప్రతి ఒక్కరు సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ముందుగా ఈ ఈ సమావేశానికి, ఈ సంఘీభావ ర్యాలీకి మద్దతుగా ఇచ్చినటువంటి వివిధ పార్టీలకు, ప్రజా సంఘాలకు అందరికీ కూడా ఒక్కొక్కరిని చెప్తున్నాం కాబట్టి దయచేసి సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ముందుగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు గోపాల్ గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అన్న.